ఇక్కడ శ్రీ పల్లాలమ్మ అమ్మవారి తీర్థ మహోత్సవాలు నెల రోజులు జరుగుతాయంట. వానపల్లిలో శ్రీ పల్లాలమ్మ అమ్మవారి తీర్థం ఈ రోజు నుండే మొదలైంది. జాగారం 2 రోజులు నిర్వహిస్తారు. సీతమ్మవారు వనవాసానికి వెళ్తున్న సమయంలో ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు అని ఇక్కడ గ్రామస్తులు చెబుతున్నారు. పల్లాలమ్మ అమ్మవారు ప్రకృతి దేవతగా ప్రసిద్ధి. అమ్మవారికి నైవేద్యంగా పళ్ళని పెట్టేవారట. అందుకే పల్లాలమ్మగా ప్రసిద్ధిగాంచారు. అమ్మవారికి శాంతికి చిహ్నంగా తెల్ల రంగు వస్త్రాన్ని ధరిస్తారు. అమ్మవారు నిద్రిస్తున్న సమయంలో నక్క కూతలకు నిద్ర భంగం కాగా అమ్మవారు ఆగ్రహించి ఆ నక్కని కాళ్ల కింద తొక్కిపెట్టారు అని ఇక్కడ గ్రామస్తులు చెబుతున్నారు. అందుకే అమ్మవారి కాళ్ల కింద నక్క తొక్కబడి ఉంటుంది. అలాగే ఇక్కడ గోదావరి వరదలు వచ్చే సమయంలో అమ్మవారి పాదాలను గోదావరి తాకుతుందని ఇక్కడ గ్రామస్తులు చెబుతున్నారు. ఇక్కడ ప్రత్యేకమైన విషయం ఏంటంటే జాగారం మొదటి రోజున 2 తాడి చెట్లను, రెండవ రోజున మరొక తాడి చెట్టును సిరిబండి మీద ఊరేగింపుగా తీసుకొచ్చి చిన్న గుడి వద్ద అమ్మవారికి ఊయల కడతారు. ఈ నెల రోజుల పాటు అమ్మవారి జాతర ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. కావున భక్తులందరూ వెళ్లి అమ్మవారిని దర్శించుకోండి.